Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. కృష్ణదేవరాయల వారి తల్లికి జబ్బు చేసి మంచాన పడింది. రోగం ఆ రోజుకు ఆ రోజుకి ముదిరిపోయింది. చివరికి ఇక బతకననే అనుమానం కలిగింది రాయలవారి తల్లికి. అప్పుడు ఆమెకి మామిడి పండ్లు తినాలని మనసైంది. తన కోరిక రాయలవారితో చెప్పింది. కానీ అది మామిడి పళ్ళ దొరికే కాలం కాదు. ఎలాగైనా తన తల్లి ఆఖరి కోరిక తీర్చాలని రాయలవారు బంట్రోతుల్ని మామిడి పళ్ళు తెమ్మని దేశం నలుమూలలకు పంపారు. కాలంగాని కాలంలో మామిడి పళ్ళు ఎక్కడ దొరుకుతాయి? వాళ్ళు తిరిగి తిరిగి ఒట్టి చేతులతో తిరిగి వచ్చారు. వాళ్ళొచ్చేసరికి రాయలవారి తల్లి కాస్త చనిపోయింది. కనీసం నా తల్లి ఆఖరి కోరికనైనా తీర్చలేకపోయాను కదా అని రాయలవారు విచారంగా ఆలోచిస్తూ కూర్చున్నారు. అప్పుడు కొంతమంది పురోహితులు రాయలవారి దగ్గరికి వచ్చి, ఏలినవారు అంతగా విచారించాల్సిన పని లేదు. శాస్త్రాలని అనుసరించి తమరు వెయ్యిన్నెనమండుగురు బ్రాహ్మణులకు బంగారు మామిడి పళ్ళు దానం చేయవచ్చు. దానివల్ల తమ తల్లిగారి మనస్సులో కోరిక తీరుతుంది, ఆత్మకు శాంతి కలుగుతుంది అని సలహా ఇచ్చారు. సరే, వాళ్ల సలహా ప్రకారం పదో రోజున ఈ దానం చేయడానికి అన్నీ సిద్ధంగా ఉంచమని రాయలవారు ఆస్థానంలో చెప్పారు. రామలింగానికి ఈ బ్రాహ్మణులు రాయలవారి సొమ్ము తేరగా కాజేయాలని ఈ సలహా ఇచ్చారని చాలా ఉక్రోషం వచ్చింది. ఎలాగైనా వాళ్ళకి తగిన శాస్తి చేయాలనుకున్నాడు. పదో రోజు వచ్చింది. వెయ్యిన్నెనిమిది బంగారు మామిడి పండ్లు సిద్ధం చేయించారు రాయలవారు. బ్రాహ్మణులు దానం పొందడానికి రాయలవారి దగ్గరికి వస్తున్నారు. వాళ్ళు వచ్చే దారిలో మన రామలింగడు ఒక కుంపట్లో ఇనుప కడ్డీలు కాలుస్తూ కూర్చున్నాడు. మొదట బ్రాహ్మణుడు పోతుండగా రామలింగం పిలిచి, ఇదిగో ఇది ఒకటి వేయించుకుని పొండి అన్నాడు ఎర్రగా కాల్చిన ఇనుప కడ్డీ చూపిస్తూ. పాపం బ్రాహ్మణుడు తెల్లబోయి ఇదెందుకు అని అడిగాడు. ఎందుకేమిటి, అక్కడ దానం పొందదలిచిన వాళ్ళందరూ ఇక్కడ ఒక వాత పెట్టించుకుపోవాలి. దానం అక్కర్లేదు వాత అక్కర్లేదు అంటే నేను చెప్పేదేమీ లేదు. కానీ వాత పెట్టించుకోకపోతే గాని మీకు మామిడి పండు దానం ఇవ్వరు. తర్వాత మీ ఇష్టం అన్నాడు. ఇది వినేసరికి బ్రాహ్మణులందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. చూస్తూ చూస్తూ వాతలు వేయించుకోవడానికి వాళ్ళకి మనసొప్పలేదు. కానీ బంగారు మామిడి పళ్ళ ఆశ వల్ల అంతా ఒక్కొక్కరే ఒక్కో వాత వేయించుకుని ఆ వాతలు కనపడకుండా ఉత్తరీయాలు కప్పుకుని రాయల వారి దగ్గరికి పోయారు. వాళ్లల్లో ఒక దురాశ పోతూ రామలింగం చెవిలో నాకు రెండు దయచేయించాలి అని కోరాడు. సరే అలాగే కానివ్వు అంటూ రామలింగం ఆ బ్రాహ్మణుడికి రెండు వాతులు పెట్టి పంపించాడు. అతడు రాయలవారి దగ్గరికి పోయాడు. అందరితో పాటు రాయలవారు ఈ బ్రాహ్మణుడికి కూడా ఒక బంగారు మామిడి పండు ఇచ్చారు. పాపం బ్రాహ్మణుడు తను రెండు వాతలు వేయించుకున్న సంగతి రాయలవారికి తెలియక ఒక పండే ఇచ్చారనుకుని పై ఉత్తరీయం తీసి రెండు వాతులు చూపిస్తూ రెండు వేళ్లు చూపెట్టాడు. ఈ రెండు వాతులేమిటి అన్నారు రాయలవారు. చిత్తం, రామలింగం గారి దయ, నా కోరిక ప్రకారం రెండు వాతులు వేసి రెండు పళ్ళు దానం తెచ్చుకోమన్నారు అన్నాడు. రాయలవారికి ఒకేసారి నవ్వు కోపం రెండూ వచ్చాయి.
ఏడి పిలు ఆ రామలింగాన్ని అని భటుల్ని పంపించాడు. రామలింగం రాయలవారి ఎదుటికి వచ్చి నిలబడ్డాడు. రాయలవారు, వాళ్ళకా వాతలు పెట్టమని ఎవరు చెప్పారు నీకు అని అడిగారు. ఎవరూ చెప్పలేదు. మా తల్లిగారు కూడా ఈ మధ్యనే చనిపోయింది. ఆమె పక్షవాతంతో బాధపడుతూ చనిపోయే ముందు, నాయనా నాకు వాతలన్నా పెట్టరా, ఈ బాధ పోతుంది అని కోరింది. సరే కదా అని నేను కడ్డీ కాల్చి తెచ్చే లోపలికే ఆమెగారు చనిపోయింది. నా తల్లి ఈ ఆఖరి కోరిక తీర్చలేకపోయినందుకు నేనెంతో విచారిస్తున్నాను. ఇంతలో ఏలిన వారి తల్లిగారు చనిపోయారు. వారి తుది కోరిక తీర్చడానికి పురోహితులు శాస్త్ర ప్రకారం ఆలోచించి గొప్ప సలహా ఇచ్చారు. అదృష్టవశాత్తు ఆ సలహా నాకు ఉపయోగపడుతుంది కదా అని సంతోషించాను. సందడిలో సందడి నేను కూడా వాతల దానం ఇచ్చుకోవడానికి ఈ అవకాశం ఉపయోగించుకున్నాను అన్నాడు రామలింగం. రాయలవారికి బ్రాహ్మణులు తనను మోసం చేశారని తెలిసి చాలా కోపం వచ్చింది. రామలింగం తెలివికి చాలా సంతోషం కూడా కలిగింది. దానం పొందిన బ్రాహ్మణులందరి చేత వాళ్ళ వాళ్ళ పళ్ళు తిరిగి రామలింగానికి బహుమానంగా ఇప్పించారు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.